అగో దానిలో ముంగట అగుపడేది మన కొండా లక్ష్మణ్ బాపూజీ. బతుకున్నన్ని రోజులు తెలంగాణ కోసం తండ్లాడిన ఆ పెద్ద మనిషిని.
జై పద్మశాలి. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఆర్మూర్లోని చేనేత కాలనీలో బాపూజీ విగ్రహానికి ఆర్మూర్ నియోజకవర్గ కుల బాంధవులందరం కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఒక ఉద్యమము, ఒక ఆశ, ఆకాంక్ష, మూలధనము ఇవన్నీ కలగలిపితేనే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు 1915 27 సెప్టెంబరు ఆదిలాబాద్ జిల్లాలో వాంకిడి గ్రామంలో జన్మించినారు. అంచెలంచెలుగా ఎదుగుతూ విద్యాభ్యాసం చేసి న్యాయవాదిగా పట్టపొంది ప్రజాసేవకు తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు అనేక ఉద్యమంలో తొలి దశ, తెలంగాణ మలి దశలో ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు ముల్కీ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉద్యమంలో పాల్గొని అందరి మన్ననలు పొందిన వ్యక్తి. తను రాజకీయంగా ఎన్నో పదవులు వచ్చినప్పటికీ పదవి ప్రాంతము అని చెప్పేసి అడిగినప్పుడు నాకు ఒక ప్రాంతమే ముఖ్యమని చెప్పేసి పదవులన్నీ తృణప్రాయంగా వదిలిన వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఎమ్మెల్యేగా, ఉప సభాపతిగా ఎన్నో పదవులను ఆవిష్కరించారు, వన్నె తెచ్చారు. మరి వారి ఆశయాలను, ఆకాంక్షలను కొనసాగించాలని పద్మశాలి కుల బాంధవులే కాక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు వెన్నుదండిగా ఉండి నిజాం నిరంకుశ పాలనలో మన పద్మశాలి సంఘాన్ని ఏర్పాటు చేసి చేనేత కార్మికులకే గాని, చేతి వృత్తి వర్గాలకే గాని చేయూత ఉండి వెన్నుదండగా ఉండి తన సహాయ సహకారాలు అర్పించిన వ్యక్తి మన గొప్ప మహోన్నత వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు వారికి ఘనంగా నివాళులర్పించిన సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించాలని యువకులను, విద్యావంతులను, రాజకీయ నాయకులను కోరుతూ జై మార్కండేయ, జై పద్మశాలి, జై హింద్.
నా మండల అధ్యక్షుడు గిట్ల రాగానే.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ. కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో పద్మశాలి కుల బాంధవులు, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ అయినటువంటి వారి ఆధ్వర్యంలో పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి 13వ వర్ధంతిని చాలా ఘనంగా నిర్వహించుకుంటూ వారికి పద్మశాలి కుల బాంధవులందరూ కూడా శ్రద్ధాంజలి ఘటించి ఘనమైన నివాళులు అర్పించిన మన పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎప్పుడు కూడా పద్మశాలి సంక్షేమం కోసం పాటుపడుతూ తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. మూడు ఉద్యమాలకు ఊపిరిపోసినటువంటి మహోన్నతమైన పద్మశాలి ముద్దుబిడ్డ. స్వాతంత్రం కోసం పోరాడి, స్వాతంత్రం కోసం శ్రమించి ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహనీయుడు. అదేవిధంగా నైజాం ప్రభుత్వంలో నైజాం యొక్క నిరంకుశత్వ పరిపాలనకు వ్యతిరేకంగా నైజాం ప్రభు భవనంపై బాంబు వేసినటువంటి మహా వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ నిరంకుశత్వ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడి తెలుగు రాష్ట్రాలని కాపాడినటువంటి మహోన్నతమైన పద్మశాలి ముద్దుబిడ్డ మన కొండా లక్ష్మణ్ బాపూజీ. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం తొలి దశలో, మలి దశలో ఎన్నో త్యాగాలు చేసి ఒకానొక సమయంలో తన మంత్రి పదవి కూడా త్యజించి తనకున్నటువంటి ఆస్తిని, తనకు ఉన్నటువంటి భవనాన్ని కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం తన జలదృశ్యంలో ఉన్నటువంటి భవనాన్ని పార్టీకి అంకితం చేసినటువంటి మహా వ్యక్తి మన పద్మశాలి ముద్దుబిడ్డ కావడం మనకందరికీ గర్వనీయం. ఎల్లప్పుడూ పద్మశాల సంక్షేమం కోసమే కాకుండా రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పాటుపడినటువంటి మహా వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. మన పక్క జిల్లాలో ఉన్నటువంటి ఆదిలాబాద్ వాంకిలో జన్మించినటువంటి మహనీయుడు. వారికి ఈ రోజు మనం ఘనంగా నివాళులర్పించడం, వారిని గుర్తు చేసుకోవడం, వారి జ్ఞాపకాలని, వారి స్ఫూర్తిని మనము ఆదర్శంగా తీసుకొని మనం కూడా సమాజ సేవలో పద్మశాల సంక్షేమం కోసం పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
జై మార్కండేయ. ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని చేనేత కాలనీలో గల కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహానికి ఆర్మూర్ నియోజకవర్గ పద్మశాలి సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, పెద్దల సమక్షంలో ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాపూజీ స్వాతంత్ర సమరయోధుడు, నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహానుభావుడు.
రాజకీయ దురంధరుడు. ఆయన జీవితం సమాజ సేవకి అంకితం చేసినటువంటి మహానుభావుడు. ఈరోజు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీదనే ఉంది. ఓన్లీ కేవలం పద్మశాలి కులస్తులే కాదు, మొత్తం బీసీ ఏవైతే బీసీ కులాలు ఉన్నాయో అందరి బాధ్యత ఇది. ఎందుకంటే ఆయన ఒక వర్గానికో ఒక కులానికో పోరాటం చేయలేదు. మొత్తం బీసీలకు రాజ్యాధికారం వస్తేనే మన బీసీల బతుకులు, మన యువకులు బాగుపడతారనే ఉద్దేశంతోనే బీసీ రాజ్యాధికారం కోసం పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి. ఈరోజు.